Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
మహాలక్ష్మి పూజకి వెళ్తున్నాము. మా కూతురు అల్లుడు ఇంటికి. మహారాష్ట్ర మా అల్లుడు ఆ పూజలు చేస్తారు ఇటు. ఆ పూజలు అందుకే ఈరోజు
వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం పూజ అది.
అడ్రస్ मतलब घर సేమ్ रहता है ना ये वाला?
నెలకు ఒకసారి వచ్చి పోతే
సరే. ఏదో మా పక్కన ఉండే ఆంటీ.
నమస్తే.
మరి కాక కూడా అంతే, 10 సార్లు కొడతారు.
छोटे पेपर प्लेट।
ఒక దెబ్బకే.
ఏం చేస్తారంటే ఆయన తీసుకొని పట్టుకుంటారు, ఇంకా కొడుతూనే ఉంటారు అనమాట. అబ్బా అని ఇంకా నేను ఆయనకు చెప్పడం మానేసాను.
सही बोला तो मैं भी आज फर्स्ट टाइम ही।
యూట్యూబ్లో వస్తుంది కదా, అందుకే ఒక్కసారి.
ఏమీ తప్పులు లేకుండా చాలా భక్తిగా ఉంది అంటేనే అట్లా చక్కగా ఒక్క దెబ్బకే పగులుతుంది. అంటే ఏమీ మనం తప్పులు లేకుండా అన్నీ ఉంటాయి.
కంప్లీట్గా చేసాం.
చేస్తారు వీళ్ళు ప్రతిసారి.
కొంచెం చేసినా కంప్లీట్గా భక్తి, అందులో ఏం దేవుడికి తప్పు కనపడకుంటే అట్లా ఒక్క దెబ్బకే చక్కగా ఏమి వంకలు లేకుండా రౌండ్గా పగులుతుంది అని చెప్తారు కదండి.
వాన చేయడమే కదా.
सुखहर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, दुर्वे पूजे प्रेम सागराची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी हरशी माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, स्मरणे मात्रे मान कामन पूर्ती. जय देव जय देव. रत्ना सहित फरा सुरगौरी कुमरा, चंदनाची उटी कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभरवरा, रुंझुनती शोभे चरणी घाघरिया. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, स्मरणे मात्रे मान कामन पूर्ती. जय देव जय देव. लंबोदर पीतांबर सुंदर वंदना, गरुड स्तंभ वक्रतुंड त्रिनयना, दास रामाचा हात आहे सदना, संकटी वरवावे निर्वाणी रक्षावे शिवनंदना. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, स्मरणे मात्रे मान कामन पूर्ती. जय देव जय देव.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో మము కన్న తల్లి, ఎంత బాగున్నదో మము కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ మగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కలగంటిని.
ఏమంటే నేను కూడా హారతిస్తాను.
చంబరమ్మ కల్లాల శోభాన తోడున్నది, కస్తూరి కొరతల స్వామి శోభాని శోభాని.
ధూపదీप झाला आता कापूर आरती, आता कापूर आरती. धूप दीप झाला आता कापूर आरती. कापूरवंदन भावभक्तीचा सुगंध राहू दे देवा, सुगंध राहू दे. धूप दीप झाला आता कापूर आरती.
అజ్ఞానినా మయా దోషాన శశంగితరే క్షమసత్యం క్షమసత్యం శ్రీహరిచారి నమస్తే. సిద్ధి సిద్ధి సర్వ వినాయక స్వామికి కర్పూర నీరాజనం సమర్పయామి. అహం దూర సస్య పదాబోధి జ్ఞాపయామి చ అగత్య సేవా కరోమి. సతు సేవా నిత్య సేవా ఫలత్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వినాయక.
ఒకటి పాడతా నేను.
Please please.
Sri Lalitha Shivajyothi సర్వకామద శ్రీగిరినిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
అందరి తల్లికి చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలకలలూరిన కర్పూరహారతి, సకల వినుతలు సకల మంగళహారతి లలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
తీసుకున్నాను.
హ్మ్.
ఫస్ట్ తీసుకుంటారు.
అరే ఎవరో ఒకరు తీసుకోండి ఫస్ట్.
ఫస్ట్ ఏముంది?
<laughs>
నేను బెండోనే మీకు
బెండ్
దానిలోనే ఉంది, పట్టుకోండి.
నీకు ఆర్తికేయ
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు స్టార్ట్ అంటే వచ్చింది.
అంటే స్టార్టింగ్ అంటే
ఆ! స్టార్ట్.
మేడం.
ఆంటీ కూడా అనొచ్చు కదా.
అనొచ్చు. అనొచ్చు.
ఫస్ట్ కింద ఎంట్రీ ఇస్తారు లోపలికి.
ఆ! ఆ!
అయితే ఫస్ట్ వాళ్ళని బయట నుంచి తెస్తారు, మూర్తులను తెచ్చి వాళ్ళకి అంటే ఎంట్రీ ఇచ్చి
ఆహాహాహా!
అంటే मैं स्टार्टिंग से बोल रहा हूँ.
welcome చెప్పి.
హ్మ్. హ్మ్.
అచ్చా నన్ను మీరు తీస్తున్నారా?
ఆ!
అక్కడ చెప్తాం రాదు. అరే అరే
नहीं, मैं डिटेल में बोल रहा हूँ
లేదు,
<laughs>
మీరిద్దరు ఇక్కడ నిల్చొని ఒకసారి ఇద్దరు
ఊరికే పక్కన నుంచోండి, మీ వారే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
अरे उसको फिर लाइक्स नहीं आते दोनों.
కదా.
చెప్పండి.
నమస్తే అండి, నా పేరు ఆనంద్, మా వైఫ్ పేరు మమత. యాక్చువల్ మేము మహారాష్ట్రన్.
ఆహాహా.
సో ఇది వినాయక్ పూజ అన్నమాట. So everybody knows Vinayak Chaturthi.
అవును.
So after that 3-4 days తర్వాత ఒక నక్షత్రం వస్తుంది. ఆ రోజు ఏంటంటే వినాయక్ వాళ్ళ వైఫ్ కూర్చుంటారు.
ఆహాహాహా! ఆహాహాహా! ఏం నక్షత్రము?
సో సప్తమి.
సప్తమి. సప్తమి రోజు కూర్చుంటారు.
సప్తమి రోజు.
అష్టమి రోజు నైవేద్యం ఉంటుంది.
ఆహాహా!
నవమి రోజు ఆరతి ఇచ్చి ఫల నైవేద్యం పెట్టి 3 రోజులు కూర్చోబెడతారు అట్లా.
ఆహా! ఆహాహా! హుహుహుహు. ఆహాహాహా!
అంటే ఏంటి నమ్మకం, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క నమ్మకం.
ఆహాహాహా!
ఇద్దరంటే తల్లిగారింటికి వచ్చిండ్రు, వాళ్ళకి నైవేద్యాలన్నీ పెట్టి పంపించాలి అని.
ఆహాహాహా! ఆహాహా! ఆహాహాహా!
గణపతి వాళ్ళ భార్యలు ఇద్దరు, వాళ్ళ పిల్లలు ఇద్దరు పిల్లలు ఉంటారు.
హుహుహుహు.
అంటే మొత్తం ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ రోజు హరితాళిక అని ఒక పూజ ఉంటుంది.
ఆహాహాహా! హ్మ్. హ్మ్.
మీకు తెలిసే పార్వతీదేవి మంచి వరుడు కావాలని శివుడి గురించి పూజ చేసి ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ! ఆ! ఆ!
నెక్స్ట్ డే గణపతి పూజ.
హుహుహుహుహు.
ఆ తర్వాత సప్తమి రోజు వచ్చేసి అమ్మవార్లు అంటే రిద్ధి సిద్ధి ఇద్దరు భార్యలు పిల్లలు అందరూ వచ్చి కూర్చుంటారు.
హ్మ్. హుహుహుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళకి 3 రోజులు పండగ అనమాట.
ఆహాహాహా!
ఫస్ట్ రోజు వాళ్ళకి పలహారాలు అన్ని పెట్టి కూర్చోబెడతారు.
హుహుహుహుహు. హ్మ్.
రండి అంటే పుట్టింటికి ఆడపిల్ల వచ్చి వస్తారు కదా అలా.
హ్మ్. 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 హ్మ్.
సెకండ్ డే అన్ని నైవేద్యాలు అన్ని పెట్టి వాళ్ళకి అందరికి మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది వస్తే అంతమంది ఆ రోజు నైవేద్యాలు ఇవ్వాలంట ఇంటికి వస్తే.
ఆహాహాహా! హుహుహుహు. ఆ! ఆహాహాహా!
థర్డ్ డే వాళ్ళకి ఆరతి ఇచ్చి మళ్ళీ ఇంకా వెళ్ళి నెక్స్ట్ ఇయర్ రండి అని వాళ్ళకి ఆరతి ఇచ్చి పంపిస్తారు.
ఆహాహా!
సో నేను
అలా.
ఆహాహాహా!
స్టార్ట్ చేస్తే ఆమె స్టార్ట్ చేసింది మొత్తం. చూసారా, స్టార్టింగ్ నేను బూస్ట్ ఇచ్చాను ఆమెకి.
<laughs> అదే. అదే. మీరు చెప్పండి. అదేనా సేమేనా?
సో సేమ్.
మీరు చెప్పాలనుకున్నది గూడా.
సో మహారాష్ట్ర అన్ని చోట్ల ఏంటంటే చాలామంది చేస్తుంటారు పూజ ఇది.
ఆ! ఆ! ఆ!
సో కొందరు ఏంటంటే బిలీవ్ ఏం చేస్తారంటే వాళ్ళ మదర్ కూర్చుంటున్నారు అంటారు, కానీ యాక్చువల్గా చూస్తే రిద్ధి సిద్ధి వాళ్ళ వైఫ్, ఇంకా వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇద్దరు, ప్రహ్లాద్ ఇంకా వాళ్ళ సిస్టర్ పిల్లలు ఇద్దరు పిల్లలు ఉంటారు.
ఆ! ఆ! హ్మ్. ఆహా! అవును. వినాయకుడి వైఫ్. ఆ! ఆ! ఆహా! వీళ్ళు పిల్లలు. వీళ్ళు పిల్లలు. వాళ్ళు రిద్ది సిద్ధి వైఫ్.
గణేష్ వాళ్ళ వైఫ్
గణేష్ వాళ్ళ వైఫ్. కింద పిల్లలు.
పిల్లలు ఉన్నారు.
ఇటువైపు, అటువైపు?
తీసుకో.
జస్ట్ ఏంటంటే మనం యాడ్ చేస్తూ ఉండాలి కదా కొన్ని
ఊరికే డెకరేషన్.
ఇంకా తమ్ముడు
ఆహాహాహా!
టాయ్స్ అంటే
ఓకే.
అవును
ఆహా!
వాళ్ళ కంపెనీ ఇచ్చినట్టు
దేవుడు.
ఆహాహాహా! ఓకే.
డెకరేషన్ ఇది ఉంది.
ఆ! ఆ!
సో ఇంకా వీళ్ళకి ఏంటంటే స్పెషల్గా వీళ్ళకి భోజనం ప్రసాదం ఏంటంటే 16 types of
ఆ!
vegetables curries,
vegetable ఆకుకూర అంటారు కదా తెలుగులో,
హ్మ్. హ్మ్.
8
హ్మ్.
నా తెలుగు కొంచెం పాష్ ఉంది.
ఆకుకూరలు,
కూరగాయలు.
కూరగాయలు.
ఆ!
సో 16 టైప్స్ ఆఫ్ కూరగాయలు తీసుకొని మనం ప్రసాదం తయారు చేస్తాం,
8
ఆ! ఆ! ఆ!
కర్రీస్ ఇంకా అవి.
హ్మ్.
సో తర్వాత ఏంటంటే కంపల్సరీ పెట్టాలి.
16 టైప్స్ ఆఫ్ కంపల్సరీ పెట్టాలా?
కంపల్సరీ పెట్టాలి.
ఆహాహాహా!
కొందరు 21 టైప్స్ ఆఫ్ పెడతారు.
ఆహాహా!
సో మన బడ్జెట్ ప్రకారం
మన
ఆ!
చేస్తుంది,
ఆ! 16 అయితే కంపల్సరీ.
ఓపిక ఓపిక బడ్జెట్,
ఓపిక ఇంకా బడ్జెట్
16 అయితే కంపల్సరీ.
మరి
కంపల్సరీ పెట్టాలి.
హ్మ్.
బొబ్బట్లు కంపల్సరీ.
ఇంకొకటి ఏంటంటే మా గ్రేట్ గ్రాండ్ మదర్ స్టార్ట్ చేశారు ఇది.
హ్మ్. ఆహాహాహా!
సో తర్వాత గ్రాండ్ మదర్, తర్వాత మా మదర్, మ్యారేజ్ అయిన తర్వాత మా మిసెస్ స్టార్ట్ చేసింది.
ఆహాహా! ఆహాహా! ఓకే. ఆహా!
సో సిన్స్ 5 years మేము చేస్తున్నాం ఇది పూజ.
వీళ్ళకేంటంటే
ఆహాహాహా! ఆహాహాహా!
సో ఇంకా
వితౌట్ ఆనియన్ గార్లిక్ ఉంటుంది మొత్తం.
ఆహాహాహా!
భోజనం మొత్తం.
ఓకే. ఆహాహాహా!
ఇంకా బెస్ట్ వే ఏంటంటే ఈ పూజకి అందరు మా రిలేటివ్స్ వస్తారు, గెట్ టుగెదర్ లాగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకేంటంటే they will feel happy ఒక పూజ అంటే.
ఆ! అవును.
ఇంకా చాలా మా మిసెస్ అయితే చాలా ఓపిక.
ఆ! బా చేశారు. చాలా బా చేశారు.
మీ తారీఫ్ వచ్చింది, కట్ చేసేది లేదు, కట్ చేయంటుంది.
చాలా అంటే బ్యాక్ సపోర్ట్ కూడా ఉండాలి కదా ఆమెకి.
<laughs> అవునవును.
సో మీకు అర్థమైనట్టు.
ఆ! ఆ! <laughs> లేదు, చాలా బా చేశారు.
మేడం, ఇది ప్రతి మహారాష్ట్రన్స్ ఫ్యామిలీస్ లో చేస్తారు.
అందరు ఫ్యామిలీస్ చేస్తారా?
దాంట్లో కాస్ట్ ఏం లేదు, ప్రతి మహారాష్ట్ర ఫ్యామిలీ చేస్తారు.
ఆహాహా!
బీదోళ్ళు కూడా చేస్తారు, హై లెవెల్ ఉన్న వాళ్ళు కూడా చేస్తారు అనమాట.
ఆహాహా! ఆహాహా! అవునా?
ప్రతి సంవత్సరం వినాయక చవితికి చేస్తారు.
ఆహాహాహా!
సపోజ్ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంది కుదరలేదంటే దసరా రోజు సప్తమికి కూర్చోబెట్టి అష్టమి భోజనం పెట్టి నవమికి చేస్తారు అనమాట.
ఆహాహా! ఆహాహా!
ఇంకా
ఆహాహా!
అలా
ఫేసెస్ కూడా
అప్పుడు గూడా ఇట్లా వినాయకుడిని కూర్చోబెట్టి చేస్తారా?
వినాయకుడు
వినాయకుడు మధ్యలో
కంపల్సరీ.
ఇంట్లో వినాయకుడు ఉంటారు కదా,
ఉండాలి, చిన్న వినాయకుడు.
ఆ! చిన్న వినాయకుడు.
అలా పెడతారు.
కంపల్సరీ.
ఆహాహా!
ఇంకా అయితే ఇది ఎలాగంటే ఇది ఎలా మొదలైపోయిందంటే, ఈ పండుగ ఎలాగైందంటే, ఒక ఊర్లో ఒక ఏది పేద లేడీ ఉండే అనమాట. అయితే ఆ మహాలక్ష్మి పూజలు చేస్తున్నారు అందరు. అయితే ఆమె ఏం చేసింది, రాత్రి అంతా మేల్కొని వంటలు చేస్తుందంట. అయితే ఇప్పుడు కరెంట్ పోతుంది అనమాట. అప్పుడు వెలుగు లేవు కదా.
హ్మ్. హ్మ్.
అయితే ఆమె దీపం పెట్టుకొని అన్ని వంటలు చేస్తుంటే రిద్ది సిద్ధి మహాలక్ష్మి అవతారమే వాళ్ళు.
హ్మ్.
అయితే బయలుదేరుతారంటే, చలో వెళ్దాం ఈరోజు అందరింటికి, ఎవరు మనల్ని ఈరోజు కొలుస్తున్నారు చూద్దామని చూస్తుంటే మొత్తం చీకటి కనిపిస్తుంది అంట సిటీ అంతా.
హ్మ్. హ్మ్.
ఒక్క ఇంట్లోనే మాత్రం వెళ్తురు, ఒక ఇంట్లో
మీరు కూడా రండి. ఆ! రండి మీరు గూడా.
మాత్రం వెలుతురు కనిపిస్తుందంట, దీపం వెలుగుతుంటుంది.
హ్మ్. ఆ!
అబ్బా ఇంతమందిలో మాకెవరబ్బా ఒకటి ఇంట్లో కనిపిస్తుందని వెళ్తారంట సంతోషంగా.
ఆ! ఆ!
వెళ్తే ఆమె చూసి అంటదంట, రండి అమ్మా, ఏంటమ్మా మొత్తం ఊరంతా చీకటిగా ఉంది, మీరు ఇలా ఉంటే ఏదో విధంగా రాలేదు కానీ నేను చేస్తున్నాను అమ్మా అంటే, సరే మేము ఎక్కడికి వెళ్ళి వచ్చారంటే ఇట్లా ఊరికెళ్ళి మా ఇద్దరు పిల్లలు తీసుకొస్తారనమాట.
హ్మ్. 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 హ్మ్.
సరే మీరు కూర్చోండి, నేను నైవేద్యాలను రెడీ చేస్తున్నాను అని చెప్తారంట.
హ్మ్. హ్మ్.
అయితే అమ్మవార్లే ఉంటారు ఇద్దరు లేడీస్ నార్మల్గా.
హ్మ్. ఆహాహాహా! హ్మ్.
వచ్చి కూర్చున్నారు. కూర్చున్నప్పుడు పూజ మొదలు పెట్టి చూస్తారంట, అబ్బో ఇంత వెలుతురులో కూడా ఈ అమ్మాయి ఇంత బాగా వంటలు చేస్తుంది, మా గురించి తలుసుకుంటూ చేస్తుందంటే చాలా సంతోషపడతారంట.
ఆ! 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 హ్మ్.
అయితే ఒకరినొకరు చూసి నవ్వుతారట.
హ్మ్.
ఆమె కొంచెం అలసిపోయి ఇట్లా కునుకొస్తుంటే అంతలో ఏం చేస్తారు, ఇంకా కొన్ని వంటలు బ్యాలెన్స్ ఉంటాయి, అమ్మవార్లు వాళ్ళ శక్తితోటి కంప్లీట్ చేస్తారంట.
హ్మ్.
చేసి అంతా రెడీ చేస్తారంట.
ఆ! హ్మ్.
చేసేసరికి ఇంకా ఆమె చూస్తుందంట, అరే రే నువ్వే చేసావు నువ్వే చేసావు అంటారంట. ఆరతి అంతా వచ్చినాక నైవేద్యం ఇచ్చినప్పుడు వాళ్ళకి భోజనం పెడుతుంటే తథాస్తు అంటారంట. ఇంకా ఆమె ఆశీర్వాదం, మీరిద్దరు వచ్చారు కదా సుమంగళీలు, మీరు ఆశీర్వాదం ఇవ్వండి నాకని అడుగుతుంది. అయితే ఆశీర్వాదం ఇస్తారంట.
హ్మ్. హ్మ్.
ఇచ్చినాక సరే కూర్చోండి మీరు భోజనానికంటే, నువ్వు చేసిన పూజలకి నువ్వు చేసిన దీనికి మేము చాలా సంతోషపడ్డాము, ఏం వరం కావాలని ఆమెకు అడుగుతారంట.
హ్మ్. హ్మ్.
ఆమె ఏమంటారు, నేను ఉన్నంతకాలం మీ పూజ చేస్తానమ్మా, మీ సేవలు చేయాలని ఉంది నాకు, అది ఆశీర్వాదం కావాలి, సుమంగళిగా ఉండాలంటే ఆశీర్వాదిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ నివేదన పెట్టి సరే నువ్వు ఈ లోపల పోయి ఏదో తీసుకురమ్మని చెప్తారు ఆమెకి.
హ్మ్.
పసుపు పట్టు అన్నీ తెచ్చి పెట్టి వాళ్ళకి పెట్టి ఇస్తా, మీరు ఇస్తారు కదా తెలుగు ఇక్కడ అలా పెట్టుకుని తాంబూలం ఇస్తారు అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇచ్చినాక భోజనాలు చేస్తారంట. భోజనాలు చేసినాక సరే నువ్వు కొంచెం అలసిపోయినట్టు, నువ్వు పొద్దున్న నుండి పని చేసి నువ్వు రెస్ట్ చేయి చెప్తారంట. ఆమె కొంచెం పడుకోగానే వీళ్ళు వెళ్ళిపోతారంట.
ఆహాహాహా.
వాళ్ళ పాదాలు వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్తారు.
ఆహాహాహాహా. ఆ.
అయితే అంతా మళ్ళీ పని అంతా చేసి అలసిపోయి ఉంటుంది, అన్ని సెట్ చేసి ఎక్కడిదక్కడ చేసి వెళ్తారు. ఆమె స్టన్ అవుతుంది అంటారు, ఎక్కడ వెళ్ళారు వీళ్ళు వచ్చిన వాళ్ళు, ఎక్కడ వెళ్ళారు ఎక్కడ వెళ్ళారు కనపడరు. అప్పుడు ఆ పాదాలు కనిపిస్తాయి అమ్మ. అయితే అది పసుపు బొట్టు పెడతారనమాట అక్కడ. అయితే దాంట్లో వాళ్ళ ఫింగర్స్ ఇది ఉంటాయి, అచ్చం పడిపోతుంది, ముద్ర పడిపోతుంది అన్నమాట. అలా.
చాలా బాగుంది.
మీకు కూడా వచ్చాయేమన్నా? మీరు కూడా వచ్చి చెప్పండి ఏమన్నా.
చాలా బాగా చెప్పారు స్టోరీ, చాలా బాగా చెప్పారు.
అదే తను ఇంకా ఎక్కువ గుళ్ళల్లో ఉండడం, పూజలు.
నేను మా తిరుమలగిరిలో పాత రంగనాథ స్వామి టెంపుల్ ఉంది కాటా బజార్ దగ్గర. అయితే 50 ఇయర్స్ అది గుడికే సంబంధించిన గుడి అది. 400 ఇయర్స్ ముందు అది గిఫ్ట్ గా ఇచ్చారు ల్యాండ్. కానీ కొంచెం మంది దానికి లేదు మాది మాది అమ్ముకుంటూ వచ్చాక ఆ గుడి ఆ ప్లేస్ డెవలప్ కాదు ఏం లేదు. ఆ గుడి మేము 2013లో మళ్ళీ రీఓపెన్ చేసాము, మళ్ళీ స్టార్ట్ చేసాము గుడి, రంగనాథ స్వామి గుడి కంటిన్యూ చేస్తున్నాము. ఇంకా అది కేసు నడుస్తుందని చెప్తున్నారు. రోజు నైవేద్యం ధూపం దీపం అని మేము చెప్తూనే ఉన్నాం.
ఆహా, ఎక్కడ?
తిరుమలగిరిలో ఉందండి.
తిరుమలగిరి.
RT office back side.
అవునా? ఆహాహా.
ఒకసారి రండి మేడం, మీకు
వస్తాం, వస్తాం.
ప్రోగ్రామ్ ఉన్నప్పుడు పిలుస్తాను. నువ్వు ఆప్కు బోల్తి.
తప్పకుండా వస్తాం, మీరు పిలవండి, మేము తప్పకుండా వస్తాం.
అది 400 ఇయర్స్ పాతగా మేము పోయి ఓపెన్ చేసినప్పుడు అంత పడిపోయినట్టుంది, కానీ లోపల వెళ్తే ఒకటే సుగంధం వస్తుంది, చందనం.
తప్పకుండా వస్తాం, పిలవండి.
విగ్రహాలు వేరే ఇతర మతస్థుల విగ్రహాలు మా తీసేశారు. వెండి తాంబూలాలు అవన్నీ ఉండే అభిషేకం అవన్నీ మాయమైపోయాయి. ధ్వజస్తంభం బ్రేక్ చేశారు. గరుడ వాహనవి స్టాచ్యూస్ ఉండే అవి కూడా బ్రేక్ చేశారు. ఏమో ఆ దేవుడి దయవల్ల అందుకే ఆగినట్టుంది. ఇంకా కంటిన్యూ మేము చేస్తున్నాం.
చాలా బాగుంది.
मैडम को अपना बैंक डिटेल्स दो जाके।
అయితే మేడం ఈ పూజ అయినాక నెక్స్ట్ డే మళ్ళీ నైవేద్యాలు పెట్టాలమ్మా. ఒక పులిహోర, ఒక దద్దోజనం, ఒక పరమాన్నం పెట్టాలన్నమాట. తాంబూలాలు ఇచ్చి వాళ్ళకి సెండ్ ఆఫ్ చేయాలన్నమాట.
అవునా?
ఐదుగురు ముత్తైదులు. ఇప్పుడు మీరు వచ్చారు ఇద్దరు, ఇంకా రేపు ఒక ముగ్గురు ఇద్దరు వచ్చారంటే
ఈ రోజే 5 మందికి ఇవ్వాల్సిన అవసరం లేదు.
లేదు.
రేపు
పూజ అయినప్పుడు ఒక ఇద్దరు లేడీస్ అయితే అది అమ్మవారు
రేపు మళ్ళీ ఇచ్చుకుంటే కౌంట్ సరిపోతుంది. సరే.
మొత్తం 5, 8, మీకు ఎంత మంది వస్తే లేదు అనేది లేదు అక్కడ. ఇస్తూనే ఉండాలి. రిద్ధి సిద్ధి అంటారు అమ్మవారు.
అవునవును.
ఆమె లక్ష్మీ అవతారం వాళ్ళు కూడా, అందుకే రిద్ధి సిద్ధి పూజ
ఆ! ఆ!
ఈమె ఫుల్ డివోటీ గుళ్ళల్లో అంతా.
అవును. <chuckles> చాలా చెప్పింది స్టోరీ.
మాకు కూడా తెలియదు, మాకు కూడా తెలియదు.
<chuckles> ఆ!
మా తాతమ్మ వాళ్ళు, మా తాత వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారని.
అవునులే, పెద్దవాళ్ళ నుంచి తెలుస్తది.
నేను చిన్నప్పుడు 5 years ఉన్నాను.
ఆ! హ్మ్.
అప్పుడు మా తాతమ్మ వాళ్ళు అంతా ఆ టైంలో అంత డెవలప్ లేకుండే కదా, లైట్స్ ఎక్కువ.
హ్మ్. ఆ! ఆ!
వాళ్ళు రాత్రంతా మార్నింగ్ 4 o'clock నుండి లేచి అన్ని వంటలు చేసుకునేసరికి 12-1 అయ్యేది.
ఆ! ఆ!
అన్ని నైవేద్యాలు పెట్టేసినాకనే మాకు అందరికి నైవేద్యాలు పెట్టేసి దేవుడికి నైవేద్యం పెట్టేసినాక అందరు ప్రసాదాలుగా పంచేవాళ్ళు.
ఆ! ఆ! హ్మ్. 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 ఆ!
మన దగ్గర ఉన్న వాళ్ళకి పిలిచేవాళ్ళు అన్నమాట. అలా చేస్తారు.
ఆహాహాహాహా! హ్మ్.
ప్రతి సంవత్సరం చేసుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడు మా మరదలు వచ్చి, మా మదర్ లేనప్పుడు కొంచెం బ్రేక్ వచ్చిందనమాట.
ఆ! ఆ!
మళ్ళీ కొత్త కోడలు వచ్చిందని మళ్ళీ స్టార్ట్ చేయించారు.
ఆ!
ఆమె చాలా ఇంట్రెస్ట్ ఉంది మా మరదలకి అయితే అనమాట.
<chuckles> ఆ! <laughs> ఆ!
మాకంటే ఎక్కువ ఆమెకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది.
ఉమ్.
చాలా మంచిది కదా! ఇంట్రెస్ట్ ఉంటే.
మా అక్క కూడా
<giggles> ఓకే.
కూర్చోండి.
అభి మేము
<giggles> పూజ అయిపోయింది మంచిగా. బాగా భోంచేసాము.
హ్యాపీగా మంచిగా అయిపోయింది.
మంచిగా అయిపోయింది. ఇంకా బయలుదేరాము ఇంటికి.
ఆ,
<giggles> చాలా బాగుండింది పూజ కదా!
అదే మాకంటే అలవాటు కదా ఎప్పుడు నాకు.
హ్మ్. ఆ! నేను ఫస్ట్ టైము.
ఇంకా ఒక్కదాన్ని ఎట్లన్నా వెళ్తున్నా కదా అనేసి మీకు కూడా ఇంట్రెస్ట్ ఇట్లాంటివి అని మళ్ళీ అప్పుడు సడన్ గా గుర్తొచ్చి.
ఆ! హ్మ్. ఆ! ఆ! <chuckles> Thanks పిలిచినందుకు.
Welcome.
<chuckles> చాలా బావుంది. ఫస్ట్ టైమ్ చూస్తున్నా నేను ఇట్లాంటి పూజ.
అదే అదే అనుకుని. ఉమ్.